నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. చిచి, కమల్ హాసన్కి సిగ్గురాదా, బుద్ధిరాదా? high court మొట్టకాయలేసినా ఈయన తీరు మారదా? ఎందుకు ఇంతగనంది అంటున్నావక్క అంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఈ మధ్యకాలంలో ఒక సినిమా ప్రమోషన్లో భాగంగా నోటికొచ్చిన కూతలు కూసిండు. కన్నడ నుంచే పుట్టింది తమిళం అంటూ అక్కడ వాళ్ళ మనోభావాలను దెబ్బతీస్తే కర్ణాటక ఆ సినిమాను రిలీజ్ చేయొద్దు అంటూ కూడా పెద్ద ఎత్తున అక్కడ నిరసనలు జరిగినాయి. అక్కడ కోర్టు వరకు వెళ్ళింది ఈ విషయం. kamal haasan క్షమాపణలు చెప్పాలని కోర్టు చెప్పింది. కోర్టు చెప్పినా కూడా వీడికి కళ్ళు నెత్తికెక్కుంటాయి కదా. రాజ్యసభ సీటు కూడా ఇచ్చిందిగా పార్టీ, సిగ్గు ఎగ్గు లేకుండా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం టీఎంసీ. ఇక వాడి వాళ్ళ సెంతను చేరితే ధర్మము, ప్రజలు క్షమాపణ చెప్పాలి, ప్రజలకు సేవకుడిగా ఉండాలనేది ఎక్కడ గుర్తొస్తుంది? కళ్ళు నెత్తినుంటాయి కదా. నేను చెప్పేదేంది, నేను క్షమాపణలు చెప్పలు అన్నట్టున్నారు. దీనిపై మళ్ళీ high court సీరియస్ అయిందట. ఏం kamal haasan ఇంకా కన్నడ ప్రజలకు క్షమాపణలు చెప్పలేదా? ఏమనుకుంటున్నావు? క్షమాపణలు చెప్పకుండా ఈ వివాదాన్ని తీవ్రం చేద్దాం అనుకుంటున్నావా? ఇంకా పెంచుదాం అనుకుంటున్నావా? చరిత్ర తెలియకుండా ఏం మాట్లాడుతున్నావు? చరిత్ర తెలుసా నీకు? చరిత్ర తెలిసే మాట్లాడుతున్నావా? డిఎంకేలో చేరంగానే ఈడ ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఓటు బ్యాంకులు వేసుకొని రేపు రాబోయే ఎన్నికల్లో పార్టీకి మద్దతు ఉండాలి, లేకపోతే ఇంకొక దానికోసమని సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడ వాళ్ళ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా తమిళ నుంచే కన్నడ పుట్టింది అని మాట్లాడుతున్నావు. క్షమాపణతో చెప్తే పోయే గోరు దాన్ని గుడ్డల దాకా తీసుకొస్తాను, నువ్వు ఏమనుకుంటున్నావు భయ్ నువ్వు అనే విధంగా. అంటే యాస్టీస్ ఇవే పదాలు అనలే అన్నారనుకొని మీరు మళ్ళీ కోర్టు ఇవన్నీ అనలేదు కదా అని కామెంట్ చేయకండి. ఇదే అర్థం వచ్చేలాగా చివాట్లు పెట్టి ఛీ ఛీ అన్నదట. ఇంత చీ కొట్టినా కూడా కమల్ హాసన్కి సిగ్గు లేదు, బుద్ధి లేదు. నిజంగా ఈయనను ఏమంటారు, విశ్వనట, ఆ విశ్వనటుడు ఏదో అంటారు అబ్బాయి ఈయన, నాకు కూడా తెలియదు అసలు ఎట్లిస్తారో ఈయనకు. ఓ సెలబ్రిటీ, ఓ నటుడు, లేకపోతే ఇంకొకటి అంటే ఏంటి తెలుసా, పది మందికి ఆదర్శంగా ఉండేటోడు. ఇలాంటి వాళ్ళు ఏంది ఆదర్శం? ఈయన ఏమంటారు ప్రకాష్ రాజు, వీళ్ళంతా వీళ్ళంతా మనకు పట్టిన దరిద్రాలు. ఈ దరిద్రం ఎప్పుడు వదులుద్దా అని ఎదురు చూడాలి. ఇలాంటి వాళ్ళను నిజంగా సమాజం నుంచి బైకాట్ చేయాలి. అప్పుడు ఇలా ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు, భాషల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేవాళ్ళు, ప్రజల మధ్య చిచ్చు పెట్టేవాళ్ళు లేకుండా భారతదేశం శాంతియుతంగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఆర్ వాయిస్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆర్ వాయిస్ కుటుంబం మరింత పెద్దదిగా మారుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఆ వీడియోస్ అన్ని వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్ ఇంత నిజాయితీగా నిబద్ధతతో ముందుకు వెళ్ళగలుగుతుంది అంటే కారణం సపోర్ట్ చేస్తున్న మీ ఒక్కరే. మీరు లేకుంటే మేము లేం. మీరు చేసే ప్రతి సపోర్ట్ కూడా మా ఛానల్ ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.